మావోయిస్టు పోరాటం చివరి దశ చేరినట్టు తెలుస్తుంది. ఇటీవల మల్లోజుల ఆశన్న గారు లొంగిపోవడం జరిగింది. అయితే మోస్ట్ వాంటెడ్ ఇడ్మా కూడా ఎన్కౌంటర్ కావడం జరిగింది. దాంతో మావోయిస్ట్ పార్టీ మేము లొంగిపోతాము జనవరి 1లో అని, అవి ఆయుధాలతో పాటు లొంగిపోతామని వారు ఒక ప్రకటన రిలీజ్ చేశారు వార్తా పత్రికా సమక్షంలో. అయితే 5 దశాబ్దాల నిర్విరామ పోరాటం, క్యాడర్ లొంగిపోవడం, కొన్ని తోళ్ళ పెద్ద పెద్ద నాయకులు లొంగిపోవడం మరియు ఆశించినంత రిక్రూట్మెంటు లేకపోవడం. ఎందుకంటే మావోయిస్ట్ పార్టీ కొన్ని ప్రాంతాలకి పరిమితం అవడం, ఎందుకంటే దండకారణ్యంలోకి చిన్న చిన్న గుడియాలకు పరిమితం అయిపోవడం జరిగింది. దీనివల్ల చాలామంది నాయకులు, నంబాల గారు కూడా ఎన్కౌంటర్ కావడం జరిగింది. కాబట్టి మావోయిస్ట్ పార్టీ లేఖ విడుదల చేసింది, మేము అందరం లొంగిపోవడానికి సిద్ధంగా ఉన్నామని. ఏదేమైనా మావోయిస్ట్ పార్టీ నిర్ణయం కొద్ది వరకు మంచి విషయమే. ఎందుకంటే తుపాకీతో కొట్టు రాజ్యాధికారం కన్నా ఓటు బ్యాలెట్తో రాజ్యాధికారం సాధించడం చాలా సులువైన పరిస్థితి ఇప్పటి పరిస్థితులు. ఎందుకంటే వీళ్ళు పార్టీలో ఉండి, అడవిలో ఉండి గన్ను పట్టుకొని పోరాడడం కన్నా సమాజంలో ఉండి స్థానిక సంస్థల్లో మరియు అసెంబ్లీ ఎలక్షన్లో స్వతహాగా పోటీ చేసి వాళ్ళ స్వచ్ఛంద సంస్థల ద్వారా వాళ్ళకు సహాయం చేసి అధికారాన్ని సాధిస్తే వాళ్ళ సిద్ధాంతాలను ప్రజలకు చేరువవుతాయి. కాబట్టి తుపాకీ గుట్టంతో రాజ్యాధికారం కన్నా ఓటు బ్యాలెట్తో రాజ్యాధికారం సాధించడే గొప్ప విషయమని.